హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ మాధవి. న్యాచురల్ ఫార్మింగ్ ఫీల్డ్ అండి ఇది. ఇది ఎల్ షేప్ గట్టు వేపించిన మోడల్. ఈ మోడల్ అనేది ఎలా ఉంది ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది మన ప్రకృతి వ్యవసాయ కేడర్ వెంకటేశ్వరం గారి పొలం అండి. ఈ గట్టు వెడల్పు వచ్చేసి 6 అడుగులు ఉందండి. హైట్ వచ్చేసి 3 అడుగులు ఉంది. ఇది ఎల్ షేప్ అంటే క్యాపిటల్ లెటర్ ఎల్ ఆకారంలో మనం ఈ గట్టు అనేది వేపించాము. ఎందుకని ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అన్ని రకాల కూరగాయ మొక్కలు, ఆకుకూరలు, తీగ జాతులు, మొక్కజొన్న, పసుపు, చాలా రకాలు, బొప్పాయి, జామ, అన్ని రకాల మొక్కలు ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ పెట్టాము ఎందుకంటే మనకి పంటకి ఏ పురుగు అయితే ఆశించిద్దో ఆ పురుగు ముందుగా మన మొక్కల మీదకనేది ఆశించినప్పుడు దాన్ని మనం పరిశీలించుకుని దానికి ముందు జాగ్రత్తగా మనం ఎట్లాంటి నివారణ చర్యలు తీసుకుంటాము. ఇక్కడ వంకాయ చూసారు కదండి, వంకాయ కుళ్ళిపోయి పురుగు పట్టేసింది, ఒక కాయ వచ్చింది. తుఫాన్ తర్వాత ఇది పరిశీలించామండి. ఈ ఫీల్డ్ అయితే ఎక్కడా కూడా పడిపోవటం అనేది జరగలేదు. ఫీల్డ్ మొత్తం చాలా బాగుంది. ఇదంతా కూడా న్యాచురల్ ఫార్మింగ్ పొలం అండి. ఇక్కడ ఎక్కడ కూడా ఒక్క కర్ర కూడా పడిపోలేదు, న్యాచురల్ ఫార్మింగ్ ఇది. అలాగే కెమికల్ ఫీల్డ్స్ కూడా చాలా వరకు పర్లేదండి. విశ్వనాథపల్లిలో కొంతమంది మాత్రం కొంత నష్టపోయారు. ఈ ఎల్ షేప్ గట్టు మీద మనం అన్ని రకాల కూరగాయలు పెట్టుకుని మనకి ఇంట్లోకి తీసుకోవటమే కాకుండా మన గ్రామంలో ఉన్న వాళ్ళకి కూడా అమ్మకం అనేది జరుపుకుంటూ మనకెంతో కొంత మన ప్రధాన పంటకి అవసరం అవటానికి ఎంతో కొంత మనీ అనేది మనం ఎర్న్ చేసుకుంటామండి. ఈ ఖాళీగా ఉంచటం కంటే మనం అనేక రకాల మొక్కలు పెట్టుకుని ఇటు మనము తింటాము, అదేవిధంగా మనకు తెలిసిన వాళ్ళకి ఇస్తాము, మనం అమ్ముకుంటాము. దానివల్ల కూడా మనకి యూజ్ అనేది ఉంటుంది కదా, మనీ అనేది మనం ఎర్న్ చేసుకుంటాము. ఇదే ఎల్ షేప్ గట్టు మీద నెలకు వచ్చేసి 25,000 రూపాయలు ఒక నెల 12 నెలలు ఉంటే అందులో నుంచి ఒక 2 నెలల్లోనైనా కానీ మనం నెలలో 25,000 రూపాయలు తీసుకోవచ్చండి ఆదాయం అనేది. దీన్ని ఇంకా డెవలప్ చేసుకోవచ్చు. కానీ ఈ సంవత్సరం తుఫాన్ వల్ల కొంచెం దెబ్బలు తిందండి. దెబ్బ కూడా మొక్కలకు చాలా వరకు పక్కకి వాలిపోవటం, పడిపోవటం అలా జరిగినాయి. కానీ ఉన్నంత వరకు పర్లేదండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా డెవలప్ చేస్తామని చెప్తున్నారు. తీగ జాతులు కూడా మొత్తం అన్ని రకాలు పెట్టిస్తున్నారు.
చాలా ఈ విధంగా చేసుకోవటం వల్ల చాలా యూజ్ ఉండిద్దండి రైతుకి. తను కాలువ సైడ్ అయ్యేసరికి ఇంకా వాటర్ కూడా నీళ్ళకి కూడా ఇబ్బంది అనేది ఉండదు. వీళ్ళకి మాత్రం చాలా బాగా ఉపయోగపడిద్దండి. వేసవి కాలంలో కూడా వీళ్ళకి అన్ని రకాలు పండించుకుంటారు. ద్రవజీవామృతం కూడా తయారు చేశారండి. ఇప్పుడు ఇది స్ప్రేయింగ్ ఇస్తారు. ఈ ద్రవజీవామృతం అనేది ఇప్పుడు చెరుపట్ట దశలో ఉంది కదా, ఉంది పాలు పోసుకుంటుంది కదా. ఇక్కడ ఏంటంటే గ్రోత్ ప్రమోటర్స్ కూడా మనం స్ప్రేయింగ్ అనేది ఇవ్వాలండి. గ్రోత్ ప్రమోటర్స్ ఇవ్వటం వల్ల పంచగవ్య, సప్తధాన్యాంకుర ఇవి ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే గింజ కొంచెం నాణ్యంగా తయారవుతుంది, బరువు పెరుగుతుంది, చక్కగా ఉంటుందండి. ఈ వానాగాలికి ఏం జరిగిందంటే ఈనేసినవి ముట్లు చిట్లు పోయినాయి. అలా చిట్లు పోయింది ఏంటంటే పూర్తిగా గింజ అనేది పాలు పోసుకోవాలి, కానీ చిట్లు పోయింది. దానికి రైతులు కొంచెం ఆందోళన చెందుతున్నారు, ఇంకా నీళ్ళు పాలు పోసుకోదేమో గింజ ముట్టు చిట్లు పోయింది కదా అని చెప్పి. కానీ సాధ్యమైనంత వరకు పర్లేదండి. ఆ ఒక్క సమస్య ఉంది. దానికి మీకు ఎవరికైనా నివారణగా ఏమన్నా చేయగలుగుతామా అలా చిట్లు పోయిన దానికి లేదా అనేది కూడా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఇచ్చే సలహాలు కూడా మాకు ఉపయోగపడతాయి. మీకు ఇది ఈ కండి చూపించాను కదండి ఇప్పుడు, దానికి ఏంటంటే ఒకే దానికి 3 వచ్చినాయి అన్నమాట. ఒక దాంట్లోనే 3 వచ్చినాయి కండులు, అలా కూడా వస్తాయి అన్నారు. చాలా బాగుంది కదండి. ఇక్కడ మొక్కలన్నీ ఈ వానగాలికి మొత్తం కూడా పడిపోయి చనిపోవడం అనేది జరిగిందండి. కానీ సాధ్యమైనంత వరకు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మొక్కలు పెట్టిస్తాము, ఎందుకంటే ఇంకా అప్పుడే అయిపోలేదు కదా, మినుము పంట కూడా ఉండిద్ది కాబట్టి ఇంకా ఈ సీజన్లో ఏ మొక్కలు పెడితే బాగుండిద్ది అనేది కూడా మీరు కామెంట్లో తెలియచేయండి, మేము కూడా పెడతాము. చాలా వరకు కూడా ఆదాయం అనేది మనం తీయగలుగుతామండి. మనకి ఇంటి ఖర్చులకైనా సరే ఉపయోగపడతాయి. మీకు కూడా ఎక్కడైనా ఖాళీ స్థలాలు ఉండి ప్లేసులు వృధాగా ఉంచటం, గడ్డి మొలు పెంచటం తప్పితే ఏముండదు కదండి. మీరు కూడా ఎవరైనా కానీ ఇలా అన్ని రకాల మొక్కలు, కూరగాయలు, మనకు ఉపయోగపడే మొక్కలు పెట్టుకుని పెంచుకోవటం వల్ల కూడా మనకి చాలా యూజ్ ఉండిద్దండి. దేనికి మనం వృధాగా పోనివ్వకూడదు. మనకి ఏదైనా కానీ ఉపయోగించుకునే విధానంలోనే ఉండాలి. ఎంత పనికిరానిదైనా కానీ ఏదో ఒక విధంగా ఎవరో ఒకరికి ఉపయోగపడుద్దండి. కానీ మనకి గట్టు వేరే కలుపు పెరగటానికి ఉపయోగపడుతుంది అనుకుంటే మనం కలుపుని మించిన పంటలు ఎన్నో పండించవచ్చని ప్రతి ఒక్క రైతు కూడా నిరూపించుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీ మాధవి.